జరిగిన ఒక రాబరీ కేసులో పొనతోట జయరాజ్ అనే అతన్ని మనము రిమాండ్ చేసి పంపించడం జరిగింది. అప్పుడు అతనితో పాటు ఉన్న కంపానియన్ ఇల్లూరు నాగరాజు అనేవాడు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. In the mean time Illuru Nagaraju ఇంకొక అతను బొప్పులి వెంకటరమణ అని ప్రొద్దుటూరు అతనితో కలిసి, వీళ్ళిద్దరు ప్రొద్దుటూరులో ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి వరుసగా అఫెన్సులు చేస్తూనే ఉన్నారు. దారి దారిలో పోతూ ఈవినింగ్ టైంలో కానీ లేదంటే ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళకి లిఫ్ట్ ఇస్తానని చెప్పేసి వీళ్ళిద్దరూ బండి మీద పోతూ బండి ఎక్కించుకుంటారు. కొంత దూరం తీసుకుని వెళ్ళి ఎవరు లేని చోట దించి వాడిని వాడి దగ్గర ఉన్న డబ్బుల్ని బెదిరించి తీసుకొని పోవడం జరిగింది. దానిలో ఈ పొనతోట జయరాజు అనే అతను అరెస్ట్ చేసి పంపించాం. అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇతని తర్వాత మళ్ళీ దాదాపు ఏడెనిమిది అఫెన్సులు చేశాడు. ఇల్లూరు నాగరాజు అని ఇతను గతంలో మనకి ఇక్కడ రౌడీ షీటరు, జమ్మలమడుగు స్టేషన్లో ఓ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద దాదాపు తొమ్మిది కేసులు ఉన్నాయి. ప్రొద్దుటూరులోనే దాదాపు ఎనిమిది కేసులు ఉన్నాయి. జమ్మలమడుగులో ఒక కేసు ఉంది. ఇతను రౌడీ షీట్ కూడా ఇతని మీద ఉన్నదన్నమాట. కొన్ని కేసుల్లో ఇతని మీద వారెంట్ ఉన్నట్టు కూడా తెలిసింది. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే, వీళ్ళు ఒంటరిగా ఈవినింగ్ టైంలో ఎవరన్నా బస్సు లేని చోట ఆటో కోసం వెయిట్ చేసే వాళ్ళని, అది కూడా ముసలి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. లిఫ్ట్ తీసుకు లిఫ్ట్కి దించుతామని చెప్పేసి ఎక్కించుకుంటారు. దారిని పోతా వీళ్ళని దోపిడీ చేసుకొని పంపిస్తూ ఉంటారు. రేపు డబ్బులతోనే సరిపోయింది, రేపు ఏదైనా తిరగబడినప్పుడు వాళ్ళు తిరిగి చంపడం కూడా జరుగుతుంది. అది ప్రాణంతో కూడిన వ్యవహారం. అందువల్ల ఎవరూ కూడా తెలియని వ్యక్తులు లిఫ్ట్ ఇస్తానంటే ఎక్కద్దు. అలాగే ఎవరైనా ఆటోలో కూడా ఎక్కేటప్పుడు వాడి ఫోటో తీసుకోండి. ఈ ఆటోలో ఎక్కేటప్పుడు ఎవరో మీకు తెలియదు కాబట్టి ఆ ఫోటో తీసుకుంటే అది మీకు రేపు ఇప్పుడు ఐడెంటిఫికేషన్కి బాగుంటుంది. ఇది వాస్తవంగా సెన్సేషనల్ కేసెస్, చూడటానికి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పోయినట్టే ఉంటుంది. కానీ ఇది ప్రాణాలతో కూడిన పని. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే చంపడానికైనా వెనుకాడరు. వీడు ఆల్రెడీ ఒకసారి మర్డర్ చేసి ఉన్నాడు. అందువలన ఇలాంటి కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా sub Jammalamadugu sub division team అంతా ఒకటిగా అయ్యి వాళ్ళందరినీ పట్టుకొని ఈ రోజున మేము జనానికి చాలా సేఫ్టీ ఇచ్చామని అనుకుంటున్నాం.